Julay మూడవ తారీఖు సోమవారం రోజున guru pournami రానుంది. ఈ guru pournami అనేది సోమవారంతో కలిసి వస్తుంది. చాలా విశేషమైన రోజు. guru pournami రోజున గురువులను పూజిస్తూ ఉంటారు. సహజంగా మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే గురువులలో ముందుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర వీరు గురువులుగా భావిస్తూ ఉంటాము. వీరిని ఈ పౌర్ణమి రోజున ప్రత్యేకంగా పూజిస్తే మనకున్నటువంటి దరిద్ర బాధలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజుల్లో మీరు శివుణ్ణి ఎక్కువగా పూజిస్తే గనక మీకున్నటువంటి దరిద్రం తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఈ guru pournami రోజున కేవలం ఈ ఒక్కటి thinte chalu, మీకు ఎన్ని దరిద్ర బాధలున్నా సరే క్షణంలో తీరిపోతాయి. ఇంట్లోని ఒంట్లోని దరిద్రం మొత్తం పోయి ధనవంతులుగా మారుతారు. guru pournami రోజున మనం మన గురువులను పూజించే సంస్కారం భారతీయులకి ఉంటుంది. గురువులు మనకు దైవంతో సమానం అని చెబుతూ ఉంటారు పెద్దలు. guru pournami రోజున గురువులని దైవంతో సమానంగా భావించి ఆ రోజు గురువుల ఆశీస్సులు తీసుకుంటే, అదేవిధంగా ఇంట్లో ఉన్న పెద్దవారి ఆశీస్సులను పొందితే మనకు సకల దరిద్రాలు తొలగిపోయి బుద్ధి, బలం, జ్ఞానం పెరుగుతాయి. ఐశ్వర్యం, ఆనందం, మన మనసులో ఉన్నటువంటి దుర ఆలోచన కావచ్చు లేదా నెగిటివ్ ఆలోచనలు కావచ్చు తొలగిపోయి మన మనసులో పాజిటివ్ ఆలోచనలు, విజయం వైపు అడిగేసే మంచి మంచి థింకింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మరి ఈ guru pournami రోజున ఏ విధంగా ఏవి తింటే మన ఇంట్లోని ఒంట్లోని దరిద్రం పోయి పిల్లల ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు, పిల్లల జ్ఞాపక శక్తి పెరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని ఆకులకి కొన్ని ప్రత్యేకత ఉంటుంది. అవి ప్రత్యేకమైన వారాల్లో, తిథుల్లో, నక్షత్రాల్లో తినడం వల్ల మన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వాటికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి దైవశక్తి కానీ అందు అందులో ఉండే పోషక గుణాలు కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో తినడం వల్ల అవి మరింత ఎక్కువగా రెట్టింపు అవుతాయి. సహజంగా చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే మనకు తమలపాకు గురించి ఎక్కువగా తెలీదు. తమలపాకు అనేది శరీరంలో ఉండే అధిక ఉష్ణోగ్రత తగ్గించి బాడీని చల్లబరుస్తుంది. అంతేకాకుండా తమలపాకులో ఉండే కొన్ని విటమిన్స్ అనేవి మన బ్రెయిన్ని క్లీన్ చేస్తాయి. అంటే మన బ్రెయిన్ని షార్ప్గా చేస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, daridram కూడా తొలగిపోతుంది. ఎందుకంటే తమలపాకుని దైవం యొక్క అనుగ్రహంతో ఉంది అని నమ్ముతాము. అందుకే తమలపాకు పైన మనం ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసేటప్పుడు ముందుగా పసుపు గణపతిని తయారు చేసి తమలపాకులో పెడుతూ ఉంటాము. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నారు అని శాస్త్రం చెబుతుంది. అంటే దైవానికి సంబంధించినటువంటి ఆకు అని చెప్పుకోవచ్చు. మరి ఈ దైవానికి సంబంధించినటువంటి ఈ తమలపాకుని guru pournami రోజున తినవచ్చు. పెద్దలు పిల్లలు అని తేడా లేకుండా ఎవరైనా సరే తమలపాకుని guru pournami రోజున లక్ష్మీదేవి కానీ లేదా పరమశివుని ఫోటో ముందు కానీ ఉంచి పూజ అయిన తరువాత తమలపాకు పైన బెల్లాన్ని ఉంచి ఆ బెల్లంతో సహా తమలపాకుని తినవచ్చు. ఒకవేళ తమలపాకుని తినలేని వారు బెల్లాన్ని తినవచ్చు. అదేవిధంగా తమలపాకు బెల్లం కలిపి తింటే ఇంకా మీకు రక్తహీనత, రక్తం లేకపోవడం, రక్తంతో వచ్చే కొన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. రక్తం శుద్ధి అవుతుంది. తమలపాకు వల్ల మన బ్రెయిన్లో ఉండే నరాలు అనేవి చాలా యాక్టివ్గా పనిచేస్తాయి. తమలపాకు శరీరానికి మంచిది. అంతేకాదు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండి అధిక వేడితో బాధపడేవారు ఈ తమలపాకుని guru pournami రోజు తినడం వల్ల అధిక ఉష్ణోగ్రత కావచ్చు, శరీరంలో జరిగే కొన్ని మార్పులకి కావచ్చు, ఈ తమలపాకు ఎంతో బాగా పనిచేస్తుంది. తమలపాకు తినడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా తమలపాకులో ఎన్నో పోషక గుణాలు ఉన్నాయి. కాబట్టి guru pournami రోజున తమలపాకు తినండి. కేవలం వట్టి తమలపాకు తిన తినలేని వారు అందులో కొంచెం బెల్లం ముక్కను పెట్టుకొని తినవచ్చు. ఒకవేళ తమలపాకు బెల్లం రెండూ తినలేని వారు ఇంకొక విధంగా కూడా చేయవచ్చు. అదేంటి అంటే guru pournami రోజు సాయంకాలాన ఈ తమలపాకేమో ఉదయం హోరా సమయంలో తినవలసి ఉంటుంది. హోరా సమయం అనేది ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటుంది. అదేవిధంగా తొమ్మిది నుండి పది మధ్యలో ఉంటుంది. ఈ హోరా సమయం సోమవారం రోజు ఉంటుంది. సోమవారం రోజు ఈ సమయంలో తమలపాకుని తినడం వల్ల కష్టాలు, దరిద్రాలు, బాధలు తొలగిపోతాయి. అధిక కష్టాల్లో మునిగిన వారు, అదేవిధంగా ఆర్థిక సమస్యల్లో ఉన్నవారు, చెప్పుకోలేని భరించలేని బాధల్లో ఉన్నవారైనా సరే ఈ విధంగా తమలపాకుని బెల్లాన్ని తినవచ్చు. అవి ఏవి తినలేని వారు పాలు, అదేవిధంగా యాలకులు, బెల్లం కలిపి అలా కలిపినటువంటి పాలను సాయంత్రం చంద్రకిరణాలు అంటే పౌర్ణమి యొక్క కిరణాలు వెలుతురు అనేది పాలపైన పడే విధంగా పెట్టండి. అంటే మీ దాబా పైన కావచ్చు, ఇంటి ఆరు బయట కావచ్చు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ పాలు చంద్రకాంతిని తీసుకున్న తర్వాత అంటే పౌర్ణమి వెలుగు అనేది పాలపైన పడిన తర్వాత ఆ పాలను తీసుకొని త్రాగండి. ఇలా ఇంట్లో ఉన్న వారంతా కూడా ఆ పాలను త్రాగడం వల్ల చంద్రుడి నుండి పడే చెడు ప్రభావం కావచ్చు, చంద్రుడి నుండి వచ్చే దుష్ట ప్రభావం కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, మీ ఇంట్లో ఉన్న వారిపైన పడకుండా ఉంటుంది. మీకు ఉన్నటువంటి daridram కూడా తొలగిపోతుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున మూగజీవులకి ఏవైనా ఆహారంగా పెట్టండి. ముఖ్యంగా ఈ పౌర్ణమి అనేది guru pournami కాబట్టి ఈ guru pournami అనేది పరమశివుడు సకల యోగులకు మునులకు జ్ఞానోదయం చేసినటువంటి రోజు ఈ guru pournami. ఇంతటి పవిత్రమైన పౌర్ణమి రోజున మీరు మూగజీవులకు ఆహారాన్ని పెట్టడం వల్ల మీకున్నటువంటి జన్మ జన్మాల దరిద్రం తొలగిపోతుంది. గురువులను పూజించే గొప్ప సంస్కారం మన భారతీయులది. ఈ గొప్ప సంస్కారంలో ఒక గొప్ప రోజు ఈ guru pournami. guru pournami రోజున బ్రహ్మ విష్ణు మహేశ్వర అంటే మనకు ఒక శ్లోకం కూడా ఉంటుంది. అదే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకుని ఉన్నాము. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఈ సృష్టిలో మొదటి గురువులుగా పేరును పొందారు. ఈ guru pournami రోజున మర్చిపోకుండా పిల్లలంతా కూడా ముఖ్యంగా గురువులకి గురుదక్షిణ ఇవ్వాలి. గురుదక్షిణ అంటే డబ్బులో నగలో బంగారమో కాకుండా గురువులకి మంచి పేరుని తెచ్చిపెట్టాలి. అదే మనము మొదటిగా ఇచ్చిన గురుదక్షిణగా ఉంటుంది. అంతకు మించిన గురుదక్షిణ ఏ గురువు కూడా కోరుకోరు. అంతేకాకుండా గురుదక్షిణ అనేది కేవలం డబ్బు నగలు బంగారంతోనే రాదు. క్రమశిక్షణ, నీతి నిజాయితీ, మంచి పేరు, మంచి గుణగణం వాటినే గురుదక్షిణ అంటారు. గురువులకి తన శిష్యులు ఎలా ఉంటే బాగు బాగా నచ్చుతారు అంటే మంచి మార్గంలో నడిచి మంచిని నలుగురితో చెప్పి మంచి మార్గంలో నడిపించేవారంటేనే గురువులకు చాలా ఇష్టం. మరి మీరు మీ గురువులకి గురుదక్షిణ ఈ విధంగా ఇచ్చి మీ జీవితంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని కోరుకుంటూ ఇక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ తమలపాకు బెల్లాన్ని కానీ లేదా పాలు యాలకులు బెల్లం కలిపి వాటిని పౌర్ణమి కిరణాలు తగిలే విధంగా ఉంచి తాగడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.